తెలంగాణ రైతన్నలకైతే ఇది భారీ శుభవార్తగానే చెప్పవచ్చును. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి రైతు భరోసా గురించి అయితే క్లారిటీ రావడం జరిగింది. మరి మున్సిపాలిటీ ఎన్నికలు ముగిసిన వెంటనే మనకు రైతు భరోసా ఇస్తామని చెప్పేసి అన్నారు కదా, మరి ఎప్పటి నుంచి వెళ్ళి రైతు భరోసా మరియు మనకు శాటిలైట్ సర్వే ద్వారానే వచ్చినటువంటి ఏదైతే సాగు చేసినటువంటి భూములకే రైతు భరోసా కాకుండా మరి రాష్ట్ర ప్రభుత్వం అందరికీ ఇవ్వాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఒకసారి మనం తెలుసుకుందాం ఈ వీడియోలో. తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడండి. మరి అర్హత కలిగినటువంటి వారికే రైతు భరోసా ఇస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది కదా, మరి దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కూడా తెలుసుకుందాం. తప్పకుండా ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వెళ్ళి కేవలము సాగు చేస్తున్నటువంటి భూములకు మాత్రమే రైతు భరోసా ఇస్తామని చెప్పేసి పదే పదే చెప్తుంది కదా, మరి దానికోసం అని చెప్పి శాటిలైట్ సర్వే కూడా చేయించడం జరిగింది. మరి సర్వే రిపోర్ట్ కూడా వచ్చినప్పటికీ కూడా మరి ఈ యాసంగి సీజన్కు మాత్రం ఆ సర్వే రిపోర్ట్ కాకుండా మనకు గతంలో వానాకాలంలో ఇచ్చిన మాదిరిగానే రైతు భరోసా ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. ఒకసారి ఇక మనం పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే మనకు వానాకాలంలో ఇచ్చిన వాళ్ళందరికీ రైతు భరోసా, గత వానాకాలం సీజన్లో రైతు భరోసా చెల్లించిన రైతులందరికీ యాసంగిలో కూడా రైతు భరోసా చెల్లించడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇందాక నేను చెప్పినట్టుగానే వానాకాలం ఎవరెవరికైతే రైతు భరోసా వచ్చిందో వాళ్ళందరికీ కూడా రైతు భరోసా ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందట. అయితే మొన్నటిదాకా మాత్రం ఖచ్చితంగా సాగు చేసినటువంటి భూములకు మాత్రమే రైతు భరోసా ఇస్తామని చెప్పేసి అన్నారు. ఇప్పుడు మాత్రం రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకోవడము ఆ రైతులందరికైతే కొంచెం ఏంటంటే వాళ్ళకు ప్రోత్సాహం కల్పించినట్టుగానే అవుతుంది. అదేవిధంగా గత వానాకాలం సీజన్లో రైతు భరోసా చెల్లించిన రైతులందరికీ యాసంగిలో కూడా రైతు భరోసా పెట్టుబడి సాయం అందనుంది. ఎలాంటి కోతలు లేకుండా గడిచినటువంటి పంట కాలంలో లబ్ధిదారులుగా ఉన్న రైతులందరికీ ఈసారి కూడా రైతు భరోసా చెల్లించాలని సర్కారు నిర్ణయించినట్లుగా తెలుస్తుంది. ఆచార్య జయశంకర్ వ్యవసాయ యూనివర్సిటీ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి శాటిలైట్ సర్వేతో లింకు పెట్టకుండానే రైతు భరోసా పంపిణీ చేసేందుకు కసరత్తు చేస్తుంది. మున్సిపల్ ఎన్నికల ప్రక్రియ పూర్తిగా ముగియగానే కొత్త రైతుల నమోదుకు అవకాశం కల్పించి ఆ వెంటనే రైతులకు మన నగదు బదిలీ చేసే అవకాశాలు ఉన్నాయి. అయితే మనకు శాటిలైట్ సర్వే ద్వారా ఎవరైతే పంట సాగు చేసిర్రో వారికి మాత్రమే ఇస్తామని చెప్పేసి మనకు గతంలో చెప్పిర్రు. కాకపోతే దానికి సంబంధం లేకుండా వానాకాలం వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా యాసంగిలోనైతే రైతు భరోసా వస్తుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా 2025-26 ఖరీఫ్ సీజన్లో 69,39,548 మంది రైతులకు ఎకరాకు 6,000 చొప్పున మనకు 8,744.13 కోట్ల రైతు భరోసా పథకం కింద నగదు బదిలీ చేశారు. మొత్తంగా 1,45,73,000 ఎకరాకు రైతు భరోసా చెల్లించారు. కేవలం 9 రోజుల వ్యవధిలోనే సుమారుగా 9,000 కోట్లు రైతులకు పంపిణీ చేశారు.
ఆ లెక్క ప్రకారమే యాసంగి రైతు భరోసా చెల్లించనున్నారు. ఈ నెల 10వ తేదీనే భారతీయ రిజర్వ్ బ్యాంకు RBI నుంచి 9,000 కోట్ల రుణం తీసుకుంది. ఈ మొత్తాన్ని రైతు భరోసాకే కేటాయించింది. అయితే సమాచారం మనకి ఏంటంటే రైతు భరోసా కోసం కేటాయించి పెట్టినట్టుగా సమాచారం. మున్సిపల్ ఎన్నికల ప్రక్రియ ఈ నెల 16వ తేదీతో దాదాపుగా ముగిసిపోతుంది. ఆ తర్వాతకే మనకు 16వ తేదీతో దాదాపుగా ముగిసిపోయింది. ఆ వెంటనే ఎన్నికల కోడ్ ఎత్తేశాక రైతుల ఖాతాలో జమ చేయనున్నారు. ముఖ్యమంత్రి గారు అయితే ఇటీవల మిర్యాలగూడ బహిరంగ సభలో అదే విషయాన్ని ప్రకటించారు. వాస్తవానికి సంక్రాంతికే సర్కారు రైతు భరోసా చెల్లిస్తుందనే చర్చ జరిగింది. అయితే నిధుల సర్దుబాటు, మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో వాయిదా వేశారు. ఈ నెలలో రెండో పక్షంలో రైతు భరోసా చెల్లింపులు పూర్తి చేయాలని ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయం తీసుకోగా, అయితే లాంఛనంగా ప్రకటించాల్సి ఉంది. అయితే మనకు మొన్న జరిగినటువంటి బహిరంగ సభలో కూడా మున్సిపల్ ఎన్నికల ప్రక్రియ పూర్తి కాగానే ఖచ్చితంగా రైతు భరోసాను అయితే అకౌంట్లో జమ చేస్తామని చెప్పేసి మనకు రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా కొత్త రైతుల నమోదు కూడా మనకు ఉంటుంది అనేసి కూడా చెప్తున్నారు. అయితే కొత్త రైతులకు నమోదు అవకాశం, రైతు భరోసా చెల్లింపుకు మార్గం సుగమము. అయితే మనకు కొత్త రైతు నమోదు అంశం తెరపైకి వచ్చింది. గత వారంలో రైతు భరోసా పంపిణీ చేసిన తర్వాత జరిగిన భూముల క్రయ విక్రయాలు, కొత్త రైతులకు జారీ చేసిన పట్టాదారు పాస్ పుస్తకాలను యాసంగికి పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆదేశాలు వస్తేనే క్షేత్రస్థాయిలో ఉన్న వ్యవసాయ విస్తరణాధికారులు అయితే దానికి సంబంధించినటువంటి పనులను అయితే చేస్తారు అని చెప్పేసి ఏఓలు కానీ ఏఈఓలు కానీ చెప్తున్నారు. అయితే ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి ఎలాంటి ఆదేశాలు రాలేదు. ఇక ఈ యాసంగి సీజన్కు కొత్త రైతుల నమోదు ఎప్పటి నుంచి ఉంటుంది, కటాఫ్ తేదీ ఎప్పటి వరకు తీసుకుంటారు అనేది చర్చనీయాంశంగా మారింది. నేడు యాసంగి రైతు భరోసా జనవరి 26న ప్రకటించారు. అప్పుడు జనవరి 1వ తేదీని కటాఫ్ తేదీగా తీసుకున్నారు. గతేడాది మాదిరిగానే ఈసారి కూడా జనవరి 1వ తేదీని కటాఫ్గా తీసుకుంటారా, లేకపోతే జనవరిలో జరిగిన భూముల క్రయ విక్రయాలు కూడా పరిగణలోకి తీసుకుంటారా అనేది, ఈ నెలలో 1వ తేదీని కటాఫ్గా తీసుకుంటారా అనే చర్చ వ్యవసాయ శాఖలో జరుగుతుంది. అయితే మనకు ఇప్పటి వరకు ఎవరైతే కొత్తగా వ్యవసాయ భూములను తీసుకొని పట్టా చేసుకున్నటువంటి వారు ఉన్నారో వారికి ఈ ఏదైతే రైతు భరోసా ఉందో రైతు భరోసాకు కొత్తగా నమోదు చేసుకోవాలంటే ఒక కటాఫ్ డేటును అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే విధించాల్సి ఉంటుంది. మరి గతంలోనైతే మనకు జనవరి 1వ తేదీని కటాఫ్ తేదీగా విధించారు. మరి ఇప్పుడు ఎప్పటి వరకు ఉంటుంది, మరి దానికి సంబంధించిన సమాచారం కానీ లేకుంటే ఈ తేదీ కటాఫ్ మరి ఇక్కడ నుంచి వెళ్ళి కొత్తగా ఎవరైనా దరఖాస్తు చేసుకుంటే దరఖాస్తులు స్వీకరించండి అని చెప్పేసి ఏఓ కానీ ఈఓ కానీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎటువంటి విషయాలు అయితే చెప్పలేదట. శాటిలైట్ సర్వేతో సంబంధం లేకుండానే ఇటీవల వ్యవసాయ విశ్వవిద్యాలయ అధికారులు, శాస్త్రవేత్తలు నిర్వహించిన శాటిలైట్ సర్వే ఆధారంగా రైతు భరోసా అమలు చేసే అవకాశం లేదని వ్యవసాయ శాఖ వర్గాలు చెబుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా సాగుకు యోగ్యమైన భూములను గత ఖరీఫ్ సీజన్లో సుమారుగా 1.46 కోట్ల ఎకరాలుగా గుర్తించి వాటికే రైతు భరోసా చెల్లించారు. ఇప్పుడు కూడా అదే లెక్కన చెల్లింపులు జరగనున్నారు. సాధారణంగా వానాకాలం పంటల సాగు పూర్తి స్థాయిలో చేస్తారు. యాసంగిలో సాగు విస్తీర్ణం దాదాపు సగానికి తగ్గుతుంది. అయినా కూడా వానాకాలం మాదిరిగానే సుమారు 1.46 కోట్ల ఎకరాలకు రైతు భరోసా పంపిణీ చేయనున్నారు. అయితే మనకు రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వెళ్ళి కేవలం సాగు చేస్తున్నటువంటి భూములకే రైతు భరోసా ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది కదా అంటుంది. అయితే దానికోసమే శాటిలైట్ సర్వే కూడా చేయించడం జరిగింది. కాకపోతే ఆ సర్వేను ఆధారంగా కాకుండా గతంలో మనకు వానాకాలంలో మాదిరిగానే ఇస్తామంటున్నారు. అయితే వానాకాలంలో మాత్రం ప్రతి ఒక్క గుంట కూడా మనకు సాగు చేయడం జరుగుతుంది. యాసంగిలో కొంత మనకు నీళ్ళ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి సగానికి మనకు సాగు అనేటువంటి పడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంత రాష్ట్ర ప్రభుత్వానికి భారం తగ్గే అవకాశం ఉంటుంది. అందుకనే రాష్ట్ర ప్రభుత్వం ఇలా సాగు చేసిన భూములకే రైతు భరోసా అనేటువంటి నిర్ణయం తీసుకుందా ఏందా అనేది నాకైతే అనిపిస్తుంది. కాకుండా ఇప్పుడు మాత్రం మనకు వానాకాలంలో ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా రైతు భరోసా ఇవ్వడానికి నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరికి వ్యవసాయానికి యోగ్యమైనటువంటి ప్రతి గుంటకు కూడా రైతు భరోసా ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి నా యొక్క అభిప్రాయము. మరి అతి త్వరలోనే మనకైతే రైతు భరోసా ఎకరాకు 6,000 రూపాయలు అయితే అన్నదాతల అకౌంట్లో జమ కానుంది. ఓ ఇది కాబట్టి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.